హనమ్మ హ్యాపీ బర్త్డే అనమ్మ, పిచ్చి పిల్ల.
బొద్దుదేది మమ్మీ?
సరే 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 ఓందమ్మా, సరే తిను, నేను వచ్చినట్టు ఇస్రాకి ఇవ్వు నాన్న.
ఓయ్, దీని ఆనందం ఏంది మమ్మీ? ఆపరేషన్ పిల్ల. ఉమ్.
ఏం రా ఓలమ్మా, హాయ్ చెప్పు పిచ్చి పిల్ల, హాయ్ చెప్పవా? చికెన్ కోసం చూస్తున్నాను బుడ్డిది. హనమ్మ హ్యాపీ బర్త్డే అనమ్మ, పిచ్చి పిల్ల. హనమ్మకి ఇప్పుడు నాలుగెళ్ళి ఐదు తగులుతాయండి ఇవాళకి. హనమ్మ అందరూ విషయం చెప్పండి, పిల్లకి కూడా హ్యాపీ బర్త్డే చెప్పండి అండి పిచ్చి పిల్లకి. ఓల పిచ్చి పిల్లమ్మ. అనమ్మ ఆరోగ్యంతో ఉండాలని కోరుకునండి అనమ్మకి, ఎందుకంటే కాలుకి ఆపరేషన్ కూడా చేయాలి అని చెప్పారు కదా.
ఇదిగో ఇదిగో. ఉమ్.
నేను అదైతే చేపించట్లేదు, మందులతోనే నేను ఆమెకి అలా చేస్తున్నా. డైలీ మెడిసిన్ వేస్తున్నా ఆమెకి, పర్లేదు ఇప్పుడు వరకు. డైట్ కూడా మెయింటైన్ చేయాలి అనమ్మకి. ఇంకా ఒళ్ళు తగ్గితే బాగుంటుంది, అది కూడా తగ్గిస్తే ఇంక ఇబ్బంది ఉండదు అప్పుడు. ఆపరేషన్ అయితే ఇంకా కష్టం కదా, అందు గురించి. అనమ్మ ఓల పిచ్చి పిల్లే కూర్చొని ఏందో స్టైల్గా చూస్తుంది.
పిల్ల బర్త్డేగా సోఫాలో కూర్చొని ఆటలాడుతుంది.
అనమ్మ హ్యాపీ బర్త్డే పిచ్చి పిల్లమ్మ, బంగారు కొండమ్మ, ఓలమ్మ. అనమ్మకి కేక్ ఏం తేలేదండి నేను, అంటే కుదరలేదు నాకు అసలుకి. అనమ్మను పట్టించుకోవట్లేదు నేను సరిగ్గా నా పని రందులోని కదనమ్మ పిచ్చి పిల్ల. షార్ట్ వీడియో
హనీ, హనీ హ్యాపీ బర్త్డే.
చూడట్లేదు.
ఇటు ఇదిగో honey,
సరే ఫినిషా ఉంది, టేబుల్లో ఉంది అది.
happy birthday. Happy birthday.
Hanamma happy birthday Anamma.
Chocolate ఏది, కేక్ ఏది రా అని అంటున్నావు నువ్వు.
ఏడుతున్నావు కదా నువ్వు.
కేక్ లేదు, చాక్లెట్ లేదు కదా ఈరోజు.
అన్నమ్మకి ఏం తేలా ఈసారి అసలుకి,
చెప్పు. సరే రేపు తెత్తాలే, ఆడవక.
కేక్ తేలా ఏం తేలా పిచ్చి పిల్లకి.
వెనకాల ఏడుతున్నారు, ఎక్కడ ఏడుతున్నారు.
పని రందులో అసలు కుదరట్లా, పని రందులో అసలు కుదరలా. హనీ హాయ్ చెప్పమ్మా, పిచ్చి పిల్ల హాయ్ చెప్పు, హాయ్ చెప్పవా? కూర్చుంది. ఈ బుడ్డి చూసారా, ఈ సంకలో దూరింది. బుడ్డి హాయ్ చెప్పు. నేను చికెన్ కలుపుతున్నానని చెప్పేసి వంక చూస్తుంది బుడ్డిది. ఏ నువ్వు తినకూడదు బుడ్డమ్మ. రెడీ అవుతుందండి బుడ్డి. చల్లారిపోయింది శాంతం ఇప్పుడు, కాస్త లేటుగా కలుపుతున్నా కదా కొంచెం. ఇంకో ఇలాగా ఇదంతా మెత్తగా అవ్వాలండి, ఇలాగ ఉండకూడదు మనకి. ఇదిగో ఇలాగా ఇలా ఉండకూడదు, పిల్లలు తినలేరు కదా. ఇది మొత్తం ఇలా కలుపుకోవాలి మనం, స్మూత్గా ఉంటుంది అప్పుడు. ఓలమ్మా హాయ్ చెప్పు పిచ్చి పిల్ల, హాయ్ చెప్పవా?
చికెన్ కోసం చూస్తున్నాను బుడ్డిది. నయనతార తింటుంది, కుంటోడు అక్కడికి వెళ్ళిపోయిండు, తినేసి వెళ్ళిపోయిండు వాడు. బుడ్డమ్మ తిను, నువ్వు తిను, హాయ్ చెప్పు. పిచ్చి పిల్ల, వీడేం ఇక్కడ తింటున్నా. తీసుకొని వెళ్ళిపోవాలిగా. ఇంకోటి రాలే. ఏందమ్మా పిచ్చి పిల్ల.
ఇది చూడు మమ్మీ, రానమ్మ తిని రా రా తిని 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 మరి. రానమ్మ ఇక్కడ తింటుంది.
దమ్మ రానమ్మా, ఇంకా ఈ బుడ్డి దానికి చేపించేది ఇది.
ఆపరేషన్
దమ్మ రానమ్మ ఇట్రా, రానమ్మ పట్టు.
దీనికి ఎప్పుడు మరి నెక్స్ట్ టైమా?
పిల్లలు చిన్న పిల్లలు కదా అందుకని.
ఈ పిల్లలు ఇక్కడ తింటుంది మళ్ళీ.
నాన్న రానమ్మ తిన్న ఇట్లా రానమ్మ తిన్న అక్కడ ఈ పిల్లకాయలు ఇట్టు
ఇగో అదిగో ఇక్కడ తినిద్దిలే చూడు. దా తిను, తిని రానమ్మ.
ఇట్రా బుడ్డి
నోటెళ్ళు బుడ్డి, నోటెళ్ళు తిను. దా ఇద్దరు తినండి. రానమ్మ ఆడికే వచ్చింది చూడు.
దమ్మ రాణి, వాళ్ళు అరంగానే వచ్చేస్తుంది మరి ఏందో మరి కింగ్ లాగా ఉండేది అలా అయిపోయింది. దబ్బుటి
బకెట్ కింద పెడితే తింటుంది. అవన్నీ ఆడికొచ్చేసి ఒక పిల్లే మమ్మీ చూసింది. తిని బకెట్లో తిన్నాను. అమ్మా ఆపరేషనా?
కారం
వీళ్ళ ముగ్గురు.
దమ్మ మీ తినండి, మళ్ళీ ఇటు వస్తే మీ తిన్న తోలు
నాకు ఆ డబ్బా ఇస్తే నేను వెళ్ళి పిల్లలు పెట్టుకుంటా. డబ్బా ఒకటేనా మమ్మీ? ఆగు ఆగు ఆగు, ఆ డబ్బా ఇటు ఇచ్చి చెప్తా, నేను తీసుకొని పెట్టుకుంటా. దయట్రా దయట్రా తిను. బల్.
ఆ సౌండ్ వస్తుంటే డబ్బా సౌండ్ వచ్చింది. డబ్బా డబ్బుటి
ఈ బుడిదానికి పెట్టు. ఇంకో బుడ్డిది ఏమైంది?
అదే పిల్లలు
ఎడిపోయిందో ఇది.
ఇక్కడ వరకు అంటే ఇంకో బుడ్డి పెట్టింది అటే వెళ్ళి ఉంటుంది డౌన్లోనే.
ఉమ్.
ఇటు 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 కాదు, నీకు పెడతా, అక్కడ పెడతా పద మీ అందరికి.
బొద్దుది ఏది మమ్మీ?
సరే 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 ఓందమ్మా, సరే తిను, నేను నచ్చినట్టు తిను తిను.
ఓయ్, దీని ఆనందం ఏంది మమ్మీ? ఆపరేషన్ పిల్ల.
ఇస్త్రాకి ఇవ్వు నాన్న.
ఉమ్.
ఏంటి సరే వీళ్ళిద్దరు పెడతాం కానీ ఇక్కడ ఇటు అక్కడ ఆగి పనుకోకుండా
వీళ్ళు వస్తారు, ఆయన ఆయన అడగ్గు వచ్చేస్తారు వీళ్ళు.
అయితే కానీ
ఇక
బుడ్డి మీరు తినండి బుడ్డి.
కొద్దిసేపు.
ఇంకో బుడ్డిది కావాలి, ఆ బండి కింద ఎక్కడ ఉండి ఉంటుంది.
ఉమ్.
దమ్మా.